వర్షాకాలంలో ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. ఇక్కడ నెల్లూరులో ఒక 3 రోజుల నుంచి కంటిన్యూస్ గా వర్షాలు పడుతున్నాయి అన్నమాట. ఈ రోజు నాకు ఓపీకి ముగ్గురు యాంటీనేటల్ విమెన్ ఒకటే కంప్లైంట్ తో వచ్చారు, మోషన్స్ అని. అందులో ఇద్దరు ఫిష్ తిన్నారు, ఇంకొకరు చికెన్ తిన్నారు. సో ఏంటి అని ఆలోచిస్తే, ప్రెగ్నెన్సీలో వీళ్ళు ఈ వర్షాకాలంలో బయట ఫుడ్ తీసుకోవటం వల్ల ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకనే బయట పానీపూరి, మంచూరియా, నూడిల్స్ ఇలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అలానే నాన్ వెజ్ కూడాను బయట తినొద్దు. ఒకవేళ తినాలనిపిస్తే ఇంట్లోనే properly and well cooked non veg తీసుకుంటే ఎక్కువ కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. తర్వాత వాటర్, నీళ్లు కూడాను కాచి చల్లార్చిన నీళ్ళని తాగాలి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వాటర్ నుంచి ఏదైనా మనకు మున్సిపల్ ట్యాప్ నుంచి వచ్చేదైనా కానీ రిస్క్ ఎక్కువ ఉంటది కాబట్టి కాచి చల్లార్చిన నీళ్లు తీసుకోవాలి. మూడో దానికి వస్తే, వర్షంలోకి వెళ్ళి బయట తడవద్దు ప్రెగ్నెంట్ లేడీస్. ఎందుకంటే తడిచిన తర్వాత వాళ్ళకి మళ్ళీ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ నాసల్ స్టఫీనెస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మూడు జాగ్రత్తలు పాటిస్తే ప్రెగ్నెన్సీలో ఏ కాంప్లికేషన్స్ ఈ వర్షాకాలంలో లేకుండా ఉంటాయి.